అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాదంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
ఇంకా నాలుగవ రకం వాడు పొలియు ఉభయలోకములకు కాక ఏ లోకానికి కాకుండా పోయేవాడు ఉన్నట్టు వాడు, అటు ఇటు కాకుండా పోయేవాడు. రెండుకి ఇంకెళ్ళిన రేవడనవుదునే అన్నాడే, ఆ రేవడు అవుతాడన్నమాట వీడు. వాడు ఎవడంటే ఏ నైవ విద్యాం న తపో న దానం న చాపి మూఢాః ప్రజనేయతంతి. వాడు బ్రహ్మచర్యాశ్రమంలో విద్యాభ్యాసము చెయ్యడు, తపస్సు చెయ్యడు. పోనీ ఇంత ఉన్నది కదా ఎవరికైనా సత్పాత్రునికి తగిన విధముగా దానము చేస్తాడంటే నా దానం దానము కూడా చెయ్యడు. మరి సరైనటువంటి మార్గములో వివాహం ఆడి గృహస్థ కృత్యములు నిర్వహిస్తాడంటే అది చెయ్యడు ఉంటాడు. యజ్ఞయాగాదులు చెయ్యడు, వంశాన్ని కొనసాగించే ప్రయత్నము చెయ్యడు, తన కర్తవ్యం ఏమున్నాయో ఇవేమీ కూడా చెయ్యడు. కానీ ఇంకేం చేస్తాడు? నచ అనుగచ్చంతి సుఖాన్న భోగాన్ తేషామయం చైవ పరశ్చ లోకః.
మరి ఎవడైతే నాస్తిక్యమును నిషిద్ధ సేవనము అన్నాడు, తెలుగులో ఇంకొంచెం దానికి వ్యాఖ్యానం చేశాడు. వాడు చేసే పని ఏమిటి అంటే నాస్తిక్యము. ముందర వాడు అవలంబించేది నాస్తిక్యము అంటే శ్రద్ధ, విశ్వాసము లేకపోవడం. దేనిని అతడు విశ్వసించడు, ఏమీ లేదనేది తప్ప వాడు విశ్వసించడు. అంచేత నాస్తిక్యము. ఇక రెండవది ఏమిటంటే విపరీత ప్రవృత్తి వాడి నిషిద్ధ సేవనం. ఏది వద్దని శాస్త్రం చెబుతున్నదో, పెద్దలు చెబుతున్నారో అది మాత్రం ముందర చేస్తాడు. ఈ పని చెయ్యకు అని అంటే అదే చేస్తాడు ముందర. ఇది చేసినటువంటి వాళ్ళుగా పొలియు ఉభయలోకములకు కాక, వాడు ఈ లోకంలోనూ సుఖపడ్డా ఆ లోకంలోనూ సుఖపడ్డు. అధర్మమే ఆచరిస్తాడు, ధర్మేతరముగా సంపాదించడానికి ధన సంపాదనకి ప్రయత్నం చేస్తాడు, ధర్మేతరమైన కామేచ్ఛాతృప్తి కోసం ప్రయత్నం చేస్తాడు. అలాంటి వాడు ఎంతకాలం అనుభవిస్తాడు, ఎంతకాలం సంపాదిస్తాడు? అంచేతను వాడు ఈ లోకంలో కూడా సంపూర్ణమైన సౌఖ్యములను అతడు అనుభవించలేడు. సరే, ఎప్పుడైతే ఇలాంటి పనులు చేశాడో ఆ లోకంలో అతడు ప్రవేశమే లేదు. ఈ దారికి వెళ్లాల్సింది తప్పుడు ఈ దారికి వెళ్ళేటటువంటి అవకాశం, అధోగతి తప్పుడు వాడికి ఊర్ధ్వగతి అనేది ఉండే అవకాశం లేదు. కనుక సంతోషం ఏమిటంటే ధర్మరాజా, మీరందరూ కూడా ఈ ఉభయలోక సౌఖ్యములు పొందే విధముగా ప్రవర్తించేటటువంటి వాడు. మిమ్మల్ని చూస్తే నాకు చాలా సంతోషంగా ఉంది అని వీరిని ప్రశంసించారు. ప్రశంసించి ఇంతకు పూర్వము మనకు ప్రసక్తమైన విధముగానే ఒక ఆది శరీరం అనేది అది ఉంటుంది అన్నాడు. దాని పేరు లింగ శరీరము అని అన్నారు. ఆ శరీరము జీవుణ్ణి అంటిపెట్టుకున్నది ఉంటూనే ఉంటుంది. ఈ స్థూల శరీరమును విడిచిపెట్టినా ఆ శరీరముతోటి అతడు అనుభవిస్తూ ఉంటాడు. నిన్న వారిద్దరి సంవాదంలో, నహుష ధర్మరాజు సంవాదంలో వచ్చినట్లుగానే చేసినటువంటి సుకృత దుష్కృతముల యొక్క పాళ్లను బట్టి అతడు జన్మలు ఎత్తుతూ ఉంటాడు. ఎప్పుడు కూడా ఉండేది ఆ శరీరము కూడా కూడా ఉండేదే కానీ ఇది విడిచిపెట్టేసేసి ఆ శరీరమును పొందడం అనేది ఉండదు. బనేను మీద చొక్కా వేసుకున్నట్లుగాను లింగ శరీరం మీద స్థూల శరీరం ఉంటుంది కానీ అది ఎక్కడో దాచి ఇక్కడికి రావడం అనేది ఉండదు. అందుచేత నాకు ఎప్పుడూ కూడా వీటితోటి కూడా ఉంటూనే ఉంటుంది కనుక దాన్ని పట్టుకుని ఇవి ప్రయాణం చేస్తూనే ఉంటాయి ఈ సుకృత దుష్కృతములు అనేవి. సుకృతము అధికమైతే స్వర్గ లోకాది ఉత్తమ లోకములను పొందుతాడు. రెండు సమానములైతే సుకృత దుష్కృతములు సమానమైతే మానవ లోకంలో ఉంటాడు, వీడు మానవ జన్మ ఎత్తుతాడు. కేవలము దుష్కృతము దుష్కృత ఆధిక్యము ఉన్న పరిస్థితిలో అతడు ఈ క్రిమి కీటకాది తిర్య జన్మలు అతడు ఎత్తుతూ ఉంటాడు, బాధపడుతూ ఉంటాడు అని ఆ సిద్ధాంతం అక్కడికి తేల్చాడు. తేల్చిన తర్వాత మరి మీరు చెప్పారు కదా, ఇట్లాగున చక్కగా కాలం గడిపి ఉత్తమ సాధన చేసినటువంటి మహానుభావులు ఎవరెవరున్నారో వారి విశేషములు కొన్ని మాకు చెప్పవలసినది అని ప్రశ్నించారు. ప్రశ్నిస్తే ధర్మరాజు గారికి మార్కండేయుడు చెప్పడం ప్రారంభించాడు. అత్రి అని ఒక మహర్షి ఉండేవాడు. ఆయన ఏం చేశాట, ఆయనకు వైరాగ్యం కలిగింది. నాకు ఇది ఎందుకు వచ్చింది, నాకు ఈ సంసారాన్ని విడిచిపెట్టిపోయి నేను తపస్సు చేసుకోదలుచుకున్నాను, దానప్రస్థానికి వెళ్ళిపోతాను అని చెప్పాడు. చెప్తే సరే మిగిలిన వాళ్ళందరూ ఏమంటారు, వీడు వెళ్ళిపోతానని చెప్పానంటూ ఉంటే మనం పట్టుకుంటే ఆగుతాడా అన్నట్లుగా ఆగారు, ఊరుకున్నారు. భార్య అనుమతి కూడా కావాలి, అందుకోసం ఆవిడ దగ్గరికి వచ్చి మరి నేను వెళ్ళిపోదలుచుకున్నాను ఏమంటావు అన్నాడు. శుభ్రంగా వెళ్ళమంది కాదు కానీ అని వెళ్ళండి, నేను వద్దంటే మీరు ఇక్కడ ఆగుతారా ఏంటి, వెళ్ళండి. అయితే ఏం చేసి పెడుతున్నావు ఇక్కడి నుంచి నువ్వు వెళ్ళేటప్పుడు? నన్ను వివాహం చేసుకున్నావు, వీడి పిల్లలందరూ బయలుదేరారు, వీళ్ళకి ఏం దారి చూపి నువ్వు ఇక్కడి నుంచి బయలుదేరి పెడుతున్నావు? ఊరికే వానప్రస్థానికి నువ్వు వెళ్ళిపోతే సరిపోతుందా ఏమిటి? మాకు ఏదైనా సరైన ఏర్పాటు ఇక్కడ నువ్వు చేసి, అది కూడా బాధ్యత నీ మీద ఉంది కనుక నీ ఇష్టం ఎక్కడికి వెళ్తావో వెళ్ళండి. ఈ ఏర్పాటు చేయడానికి నా దగ్గరే ఉంది, మీ ఏర్పాటు మీరే చూసుకోండి అని. అదేం కుదరదు, మహారాజు ఉన్నాడు, ఆ రాజుగారి దగ్గరికి వెళ్ళి నీ ఇప్పుడు పాండిత్యం ఉంది, ఇదేమి నువ్వు ఒకడు వానప్రస్థాశ్రమం స్వీకరించాడంటే, సన్యాసాశ్రమం స్వీకరించాడంటే ఈ త్యాగం వల్ల కూడా లోకానికి ఉపయోగం ఉన్నది కదా. అంచేత తద ఆ ఆశ్రమాలను నువ్వు ప్రవేశిస్తున్నావు అంటే ఈ ఆశ్రమంలో ఉన్న వాళ్ళకి దారి చూపించాల్సిన బాధ్యత, నువ్వు చేయబోయేది లోక సంగ్రహం కనుక చూడవలసిన బాధ్యత ఆయన మీద ఉంది. అందువల్ల ఆయనతో చెప్పు, వెళ్ళి ఆయన అడుగు, నీకు ఇస్తాడు, మాకేదో ఏర్పాటు చేసి నువ్వు బయలుదేరు. చిన్నగా వెళ్ళాడు. వెళ్ళి కాళిదాసు గారు సిఫారసు తోటి భోజరాజు గారి మీద కవిత్వం చెప్పిన పండితుడిలాగా ఈయన గారు ఏమన్నాయంటే, నువ్వు సూర్యుడు, నువ్వు చంద్రుడవు, నువ్వు ఇంద్రుడవు, నువ్వే పరబ్రహ్మవు, నీకంటే గొప్పవాడు ఇంకొకడు ఎవడు లేడు అన్నాడు. ముందర అన్నట్టు పాపం భార్య ఇలా చెప్పగానే నేను వెళ్ళవచ్చు, రాజుగారిని అడగవచ్చు, రాజుగారు ఇచ్చే రకమే, ఆయన గారిని మెప్పించే గుణం శక్తి నాలోనూ ఉన్నది, కానీ అక్కడ గౌతముడు మొదలైన వాళ్ళు నేనంటే చిక్కని వాళ్ళు ఉన్నారు, వాళ్ళు సాగనివ్వరేంటి, తిప్పలు పెడతారు వాళ్ళు అన్నాడు. ఆవిడేం మాట్లాడలేదు అలాగంటే సరే వెళుతున్నాను అన్నాడు. ఇది కష్టమైనా పడి సాధించుకురావాల్సిందేను అని. వీళ్ళంటే ఇక్కడ దీన్ని క్షేమేంద్రుడు ఏమన్నాడంటే దీన్ని వాద విద్య, రాజ్యసభాది సభలలో ఒకడు అవునంటే ఇంకొకడు కాదని వాడికి ఏం తెలుసు అని రుజువు చేయడం కోసం ప్రయత్నం చేసేది ఇది శునక విద్య అన్నారు. కుక్క ఏం చేస్తుంది, ఇంకో కుక్క కనిపించేటప్పుడు మరగడం ప్రారంభించి దాన్ని కరిచేసేసి విరిచేసేసి అది మళ్ళీ ఆ వీధిలోకి రాకుండా కరిమి చేస్తుంది. వీడు రాజ్యసభల్లోనూ మా సభల్లో ఎదుటివాడికి ఏం వచ్చునో నేనే గొప్పవాడిని అని ప్రయత్నం. ఇరవై మూడు రకముల విద్యలను చెప్పాడు. అందులో ఇలా పనికిమాలిన విద్యలు నేను సుఖ విద్య, శక విద్య ఇలా వాటిని చెబుతూ శునక విద్య అని ఒకటి చెప్పాడు. ఇలా ఎదటి వాళ్ళని చీల్చి చెండాడి వాడిని బాగా వీడు ఎందుకు పనికిరాని వాడు అని సిద్ధాంతం చేసి వాడిని పంపించేటటువంటి వాడు ఇది చదువుకున్న విద్య శునక విద్య అన్నాడు. ఇలాంటి విద్యావంతులు చాలా మంది ఉంటారు. దర్పదళనం అని ఏడు వందల శ్లోకాల గ్రంథం చాలా అద్భుతంగా రాశాడు. నేను ఉండబట్టలేక దాన్ని అనువాదం చేశాను కూడా అనుకుంది. చాలా అద్భుతంగా రాస్తాడు. మనిషికి ఏడు రకాల గర్వాలు వస్తాయి, ఏడు విద్య, తపస్సు, రూపము ఇలాంటి వాటి. అందులో విద్యా గర్వం గురించి మనం వచ్చిన యవక్రీతోపాఖ్యానమే అందులో చెప్పారు. ఆ తండ్రి కొడుకుతో అన్నాడు అంటాడనమాట, ఇటువంటి విద్య ఎందుకురా, ఆ సుఖ విద్య ఎందుకు, ఈ శక విద్య ఎందుకు, ఆ చోర విద్య ఎందుకు అని ఇలాగ రకరకములైన విద్యలన్నింటినీ కూడా అక్కడ చెబుతాడు. ఇంతకీ సరే అని బయలుదేరతాడు. వెళ్ళి ఏం చేసింది ఏమిటి అంటే, నువ్వే ఇంద్రుడు, నువ్వే చంద్రుడు, నువ్వే సాక్షాత్ పరమాత్మ కూడాను అన్నాడు రాజుగారు. దొరకనే దొరికింది. గౌతముడికి అసలే ఈ అక్కిరంటే పడదు. ఈయన గారు వచ్చి రాజుని ఇలాగంటే, నీకు డబ్బు అవసరం ఉండొచ్చు, రాజు దగ్గర డబ్బు ఉండొచ్చు, అతన్ని సంతోషించి నువ్వు డబ్బు పట్టుకెడదామని, సంతోషపెట్టి నువ్వు డబ్బు పట్టుకెడదామని అనుకుంటూ ఉండొచ్చు, కానీ మరీ ఇంత అన్యాయమా? ఈ రాజు ఇంద్రుడు ఎలా అవుతాడు, చంద్రుడు ఎలా అవుతాడు, పరమాత్మ ఎలా అవుతాడు అన్నాడు. అంటే ఈయన తెలియని వాడు అయితే కదా, ఒక్కొక్కడు కావాలని గిల్లి కజ్జా పెట్టుకుంటాడు. అది ఎందుకంటే కజ్జా వస్తే తప్ప వచ్చి వీడికి వీడి సంగతి ఏమిటో ఎదుటి వాడికి తెలియదు. ఇలా అంటే తప్ప గౌతముడు పలకడు, గౌతముడు పలికితే తప్ప వచ్చి అసలు విషయం ఏదో బయటపడదు. అందుకోసమని గౌతముడు కదలాలనే దీని గారు ప్రత్యేకించి మాట అన్నాడు. అన్నాడప్పటికీ నేను చెప్పింది యథార్థము. రాజు కంటే ఇంద్రుడు గొప్పవాడేం కాదు, చంద్రుడు గొప్పవాడేం కాదు, సాక్షాత్తు పరమాత్మ కూడా అతడేను అన్నాడు. అదిగో మళ్ళీ ఆ మాట అంటావు, ఎలా అవుతాడు అని నేను చెప్పాను. మన ఇద్దరికీ వివాదం వచ్చింది. ఇక నేను ఎన్నిసార్లు అన్నా నా మాటే నేనంటాను, నువ్వు ఎన్నిసార్లు అన్నా నీ మాటే నువ్వు అంటావు. మనం కొంచెం పెద్దవాడిని ఎవరినన్నా మన ఇద్దరము కాని వాడిని ఒకడిని వెళ్ళి మనం అడిగితే వాడు ఏం చెబుతాడో వింటే బాగుంటుంది. వాడు వీడు ఎందుకు, చిన్నవాడు ఎందుకు, సనత్కుమారుని అడుగుదాం, అంతకంటే జ్ఞాని ఇంకొకడెవడు లేడు కదా అని. సరే, సనత్కుమారుడి దగ్గరికి వెళ్ళి ఈ మాట అడిగాడు.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.